Hi friends, welcome to my channel. చూస్తున్నారు కదండి, ఇదంతా ఇది వెంకోజిపాలెం జంక్షన్ అండి. ఆరులోవ నుంచి మద్దిలపాలెంకి వెళ్ళే రూట్ హైవే అండి ఇదంతా. ఈ హైవేలోనే మన వైభవ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉందండి. ఈ దేవాలయాన్ని ఇంకో పేరుతో కూడా పిలుస్తారు, అదే ముడుపుల వెంకటరామమూర్తి అని కూడా పిలుస్తారండి. ఎక్కడెక్కడి నుంచి వచ్చిన భక్తులు ఇక్కడ ముడుపులు కడితే వాళ్ళ కోరికలు తీరుతాయని భక్తులు విశ్వాసంగా నమ్ముతారు. ఇక్కడ ఎంట్రన్స్లో మనకు బోర్డు ఉంటుందండి. వెంకోజిపాలెం జంక్షన్లో బోర్డు ఉంటుంది. ఇదేనండి వైభవ వెంకటేశ్వర స్వామి బోర్డు. ఈ బోర్డు పక్కనే ఒక చిన్న వీధిలా కనబడుతుంది, చూస్తున్నారు కదండి. ఈ చుట్టుపక్కల అంతా కూడా ఎలక్ట్రికల్ షాప్స్ అన్నీ ఉంటాయి, అదే ఐరన్ షాప్స్ ఉంటాయి. ఆ పక్కనే ఉంటుందండి శ్రీ కోదండ సీతా సమేత దేవాలయం, అలాగే వై వైభవ వెంకటేశ్వర స్వామి దేవాలయం అని చెప్పి బోర్డు ఉంటుందండి. ఈ సందులోనే లోపట్న దేవాలయం ఉన్నాయండి. అలాగే సీత కోదండరామస్వామి దేవాలయం, అలాగే వెంకటరామ దేవాలయం, రెండు దేవాలయాలు ఉన్నాయి. ఊరు మధ్యలో ఉండడం కావడం వల్ల చాలామందికి ఈ తెలియట్లేదని చాలా మెసేజ్లు పెడుతున్నారు. చూడండి, ఇదేనండి ఎంట్రన్స్ కనబడుతుంది కదండి, కోదండ స్వామి దేవాలయం, అలాగే వైభవ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అనేది. చూడండి ఎంత రా పెద్ద రాజగోపురము. ఈ దేవాలయాలకి రెండు దేవాలయాలు అండి ఇది. ఆ పెద్ద దేవాలయం కోదండ స్వామి దేవాలయం, ఈ చిన్నది వైభవ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం రాజగోపురం అండి, గర్భగుడి గోపురం బాగుంది కదండి. చూడండి, మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి దేవాలయంలో ఆ దేవుడి దేవదేవుని దర్శించుకుందాం రండి. ఇదేనండి ఎంట్రన్స్. మనకి ఈరోజు లక్షవారం కావడంతో ఇక్కడ ముడుపులు కూడా పెద్ద ఎత్తున కడుతున్నారండి.
ఇక్కడ గురుగారు ప్రతి లక్ష వారం కూడా ముడుపులు కట్టిస్తుంటారండి.
ఇవి కూడా మనం చూద్దాం.
ముడుపులు కట్టించి వాళ్ళ మొక్కులు.
ఇదేనండి మా కోదండ స్వామి దేవాలయం. స్వామి స్వామివారు చాలా సీతా సమేతంగా ఆశ్రయిస్తున్నారండి భక్తులను. అలాగే వైభవ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం చూస్తున్నారు కదా, ఎంత సుందరంగా అందంగా ఉందో. రెండు ఇరువైపుల ద్వారపాలకులతో కలిసి శంకు చక్ర నామాలతో స్వామివారిని రెండు రెండు వైపులుగా.
ముడుపులో వేసేయండి. వేసేస్తే మనం కార్యక్రమం మొదలు పెట్టేసుకోవచ్చు. డబ్బులందరూ కూడా ముడుపులో సమర్పించండి స్వామివారికి. మా జయ అక్కడ ఇంకా వాళ్ళు చెప్తే నేను ఇస్తాను, ఒకళ్ళ వల్ల అందరూ ఆగకూడదు. సామాన్లు బాబు, సామాన్లు త్రింశాంశ అనులోమ విలోమ దశ మహర్దశ అంతర్దశ సూక్ష్మదశ విదశ ప్రాణదశ ఏ ఏ మయా సహ పాప పాప క్షయార్థం సర్వదోష నివ శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీధిం శ్రీడ్యం శ్రీనివాస మహం భజే. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మి ఫల ప్రాప్త్యర్థం మనోవాంఛ మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం వైభవ వెంకట
ఈ దేవాలయంలో ప్రతి పౌర్ణమికి కూడా స్వామివారికి అభిషేకాలు కూడా జరుగుతాయండి. అలాగే ఈ లక్షవారం పాటు ముడుపులు కట్టడం, ప్రతి శనివారం కూడా స్వామివారి చుట్టూ ప్రదర్శనలు చేయడం కూడా ఇక్కడ జరుగుతుంది. కానీ ఇక్కడ వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా దేవస్థానం దేవాలయం వారు కూడా సహకారం అందిస్తున్నారు.
గోవింద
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 గోవింద గోవింద
గోవింద వైభవ వెంకటేశ్వర గోవింద
గోవింద
పద్మారమణ గోవింద
గోవింద
లక్ష్మీరమణ గోవింద
గోవింద గోవింద
రంగనాథ వరద గోవింద.
గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద మొక్కలవాడ నాథరక్షక
గోవింద గోవింద
వైభవ వెంకటేశ్వర వరద గోవింద
గోవింద.
నాకే.
ఇక్కడ ముడుపు కట్టిన వచ్చి వచ్చిన భక్తులందరికీ స్వామివారు గోత్రాలతో పూజ చేసి ఆరతి తీర్థ ప్రసాదాలు ఇస్తారండి.
పర్లేదు, ఓకేనా?
స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత వా స్వామివారు ఈ ముడుపుకి సంబంధించిన ఏ విధమైన నియమ నిష్ఠలతో ఉండాలని కూడా ఇక్కడ గురుగారు చెప్పడం కూడా జరుగుతుందండి. ఎందువల్ల అంటే మీరు ముడుపు కట్టే తర్వాత అంత నిష్ఠగా ఉంటేనే ఆ సంబంధించిన ఫలితం మీకు వస్తుందని ఇక్కడ గురువుగారు చెప్పడం జరుగుతుంది.
చెప్పారు కాబట్టి గురువుగారు అంటారు, అంటే బోధిస్తున్నారు ధ్యానాన్ని. అది చెప్పింది కూడా ఆయనే, అది కూడా ఆలకించారు. అందుకని ఎవరు అది ఆల్రెడీ ఉంటుంది. నీ జ్ఞానం అనేది వేరు, అది మనం చదువు అనేది వేరు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
అది చెప్పింది ఆయనే చెప్తారు. ఎవరు ఖాళీగా ఉంటే చెప్పండి గురుగారు.
Please subscribe.
ఈరోజు గురువారం గురుబలం కోసం ముడుపు కట్టడం అనేది జరిగింది. కాబట్టి ఎల్లుండ శనివారం మొదలు పెట్టాలి. ఎల్లుండ శనివారం నుంచి ఎనిమిది శనివారాల పాటు ఆలయానికి రావాలి. వచ్చి మీ ముడుపు మీ ముడికి ముడుపుకి నంబర్ ఇచ్చారు కదండి, అందరూ నంబర్లు దయచేసి మీ అందరికీ మరీ మరీ చెప్తున్నాను, దయచేసి దయచేసి గుర్తుపెట్టుకోండి. నంబర్ సరిగ్గా మీరు గుర్తుపెట్టుకోకపోతే ఒక్క నంబర్ తేడాలో ఇంకొక ముడుపు తీసి ప్రదక్షిణం చేసేసి నాకు ఇస్తే నేను లోపల పెట్టిస్తున్నాను. ఆ నంబర్ గల వాళ్ళు కన్నీరు పెట్టుకుంటున్నారు వచ్చి. సరే, ఓకే. ఇలాగా ఎల్లుండి మొదలుపెట్టి ఎనిమిది శనివారాల పాటు మీరు ఆలయానికి వచ్చి శనివారం ఉదయం అందరూ టైమింగ్స్ కూడా గుర్తుపెట్టుకోండి బాబు. శనివారం ఉదయం ఆరు నుంచి భోజనం పెట్టాలి అంతవరకే, ఈ గుడిలోనే ఇవ్వాలని, ఓకేనా? ఎనిమిదో వారం, ఏడో వారం, వచ్చే వారం ఎనిమిదో వారం అనుకున్నప్పుడు ఏడో వారం ఒకసారి నాకు సంప్రదిస్తే ఏం చేయాలనేది మళ్ళీ మీకు అప్పుడు వివరంగా నేను చెప్తాను. కాబట్టి ఎవరైనా ఒక వారం కనుక గ్యాప్ వస్తే ఈ యొక్క ఎనిమిది శనివారాల్లో ఒక వారం గ్యాప్ వస్తే పర్వాలేదు, కానీ రెండు వారాలు కంటిన్యూగా గ్యాప్ వస్తే ఈ యొక్క వ్రతం పనిచేయదు. కాబట్టి ఒక వారం ఒక వారం రాకపోతే మీ ముడుపు అక్కడ మిగిలిపోతుంది కదా, అంటే శనివారం రాత్రికి అక్కడ ఉండిపోతాయి కదా. ఉండిపోయిన వాటిల్లో అర్థం ఏంటంటే వారు ఆ వారం రాలేదు, అవి మేము పక్కన జాగ్రత్తగా భద్రపరుస్తాం. మళ్ళీ రెండో వారం వచ్చినప్పుడు ఏమండి మేము పోయిన వారం రాలేదు అని చెప్తారు కదా, అప్పుడు విడిగా ఉంటాయి కదా, అందులో తీసుకుంటారు. రెండో వారానికి కూడా అందులో ఇంకో సగం మిగిలిపోతే దాని అర్థం ఏంటంటే వారు రెండు వారాల పాటు రాలేదు అని అర్థం. ఆ రోజు రాత్రి ఆ ముడుపులు తీసేసుకుని మేమే మా స్వహస్తాలతో హుండీలో వేసేస్తాం. ఎందుకంటే మళ్ళీ మీరు వచ్చిన రెండు విఘ్నాలు కలిగిపోయాయి కాబట్టి పని చేయదు. కాబట్టి జాగ్రత్తగా విఘ్నాలు రాకుండా మీరు వచ్చినట్టే స్వామివారికి నమస్కారం చేస్తున్నారు, ఏ విఘ్నాలు ఉండవు. దర్జాగా వచ్చి స్వామివారి భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. ఒక వారం ఆడవారికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆ ఇబ్బంది ఉన్న ఆడవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దోషం, మగవారికి ఏమి ఇబ్బందులు ఉండవు కాబట్టి ఖచ్చితంగా ఎనిమిది వారాలు రావాలి. అప్పుడు మనం అనుకున్నది ఏదైతే ఉన్నాయో కోరికలు ఇంచుమించుగా స్వామివారు డెబ్బై డెబ్బై ఐదు శాతం అందరినీ అనుగ్రహిస్తున్నారు. మిగిలిన వారంటారా కొంచెం సమయం తీసుకున్న పనులు అవుతున్నాయి, కొన్ని కర్మఫలాలు ఉంటాయి. మన ప్రయత్నం మనం చెయ్యాలి. కాబట్టి అందరూ ఈ రోజు నుంచి మీకు దైవ బలం శక్తి ఇంకా పెరుగుతుంది. మీరు అనుకున్న కోరిక నెరవేరేందుకు మనం కూడా కొంచెం ప్రయత్నించాలి. అర్థమైందండి? శనివారం ఇంకా మీకు వచ్చే డౌట్ ఏంటంటే శనివారం ఏం తినాలండి?
మన భారతదేశంలో తొంభై తొమ్మిది శాతం శనివారం చాలామంది ఉపవాసాలు చేస్తారు. మాకు అలవాటేనండి చిన్నప్పటి నుంచి అంటారు. అలా ఉపవాసాలు చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, అలాగే ఉపవాసం చేసేది దోషం లేదు. మేము ఉపవాసం అలవాటు లేదు అన్నవాళ్ళు ఉపవాసం చెయ్యాలి, ఫస్ట్ పాయింట్. కానీ నేను ట్యాబ్లెట్లు వేసుకోవాలండి, నా వల్ల అవ్వదండి, మరి తినకపోతే అవ్వదు కదండి అంటే వాళ్ళు భోజనం చేయొచ్చు, మధ్యాహ్నం ఉదయం టిఫిన్ చేయొచ్చు, రాత్రి టిఫిన్ చేయొచ్చు. కానీ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తగలకూడదు, నూనె తగలకూడదు. ఉపవాసము అంటే ఉపవసించుట, అంటే స్వామివారి దగ్గరగా ఉండడం, అంటే గర్భాలయంలో ఉండమని కాదు, ఆయన ఎక్కడున్నా మీరు ఎక్కడున్నా మీ మనసులో ఆయన ఉండాలి. శనివారం అంతా గోవిందనామ స్మరణకే మీ సమయాన్ని ఇవ్వాలి. ఏ పని చేసినా అసలైన ఉపవాసం అంటే అన్నీ తినేసినా ఆయన స్మరణలో ఉంటాం చూసారా, అదే అసలైన ఉపవాసం. మరి ఎందుకు తినద్దన్నారండి అంటే కొంచెం ఒక రెండు ముద్దలు ఎక్కువ తింటే మనకి కళ్ళు మూతపడితే పడుకో, ఇంకేం చేస్తాం స్మరణ. అందుకని తిన్నా కూడా ఒక నాలుగు కవలాలు, నాలుగు ముద్దలే తినాలి, శరీరాన్ని నిలబెట్టుకోవడం వరకే తినాలి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే చెప్పండి. మీ తరపున మీరు ముడుపు కట్టారు కాబట్టి మీరే వచ్చి ప్రదక్షిణం చేసుకోవాలి. కాదు కూడదు తప్పని పరిస్థితులు అయితే నన్ను నన్ను పర్సనల్గా అడిగితే అసలు ఆ సమస్య ఏంటో కనుక్కుని చెప్తాను. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ముడుపులు కట్టారు ఇవాళ కొంతమంది. అలాంటి వారు ఒకవేళ భార్యకు అవ్వ అవ్వని పక్షంలో భర్త శుభ్రంగా తలస్నానం ఆచరించి వారికి ఏమైనా నెలసరి ఇబ్బంది అయినప్పుడు తలస్నానం చేసుకుని మళ్ళీ ఇంట్లో ఏ వస్తువులు ముట్టుకోకుండా చాకింటి బట్టలు కట్టుకుని ఏది ముట్టుకోకుండా గుడికొచ్చి ప్రదక్షిణాలు చేసుకుని ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు మగవారు. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా? ఏమైనా మీరు మీరు మీకోసం కట్టుకోవడం ముడుపు అనేది ఒక ఎత్తు, మీరు వేరే వారి కోసం సహాయం చేయడం అనేది రెండో ఎత్తు. మన కోసం మనం ఏదైనా చేసుకుంటాం, ఇంకొకరి కోసం ముడుపు కట్టడం అనేది చాలా మంచి కార్యక్రమం. అది వాళ్ళకి ఎంత మంచి జరుగుతుందో వాళ్ళ కోసం ఉపకారం చేద్దామని కట్టిన మీకు అంత మంచి జరుగుతుంది. వారి కోసం మీరు కట్టినప్పుడు వాళ్ళు ఏం చేయగలరు, మీరు చేయాలి. వారి చేత అబ్బాయి యుఎస్లో ఉన్నాడు, ఉద్యోగం రావాలి, లేదా ఆరోగ్యం బాగాలేదు, వారు ప్రదక్షిణ చేయలేరు, వాళ్ళకే నియమాలు ఉండవు. అబ్బాయి శక్తి కానీ శుభ్రంగా ఉన్నాడు, అబ్బాయి చేత అక్కడ నియమాలు పాటించమని చెప్పండి, మీరు ఇక్కడ నియమాలు పాటించండి. అబ్బాయికి అవ్వదు కాబట్టి మీరు కట్టారు. ఇలాగ మనకి శక్తి ఇచ్చాడు స్వామి, నియమాలు పాటించే శక్తి ఇచ్చినప్పుడు మనం చేయాలి. శక్తి లేనప్పుడు ఏం చేయాలి? నేను నాలుగు టాబ్లెట్లు వేసుకోవాలి, గ్యాస్ ఉంది, ఏం చేస్తాను? స్వామి పేరు చెప్పుకుంటూ ఉంటాను, తింటాను, తప్పదు, దానికి దోషం ఏం లేదు అక్కడ. అర్థమైందా? ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ఒకసారి చెప్తే నేను రెండో బ్యాచ్కి వెళ్ళాలి, వాళ్ళందరూ కూర్చుంటారు. ఓకే అండి, జై శ్రీమన్నారాయణ. అందరూ ఇలా వచ్చేసి.